అందరికీ నమస్కారం అండి. వైకుంఠ ద్వార దర్శనం మీరు లక్కీ డిప్ పిక్ అవ్వకపోయి ఉంటే ఏం బాధపడకండి. మీకు ఇదివరకు నేను వీడియోలో చెప్పాను, స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేది ఇస్తున్నారు టీటీడీ వారు. ఆ టికెట్లు మనం రేపు బుక్ చేసుకోవడానికి ఓపెనింగ్ అవుతుందండి. దీనికోసం మనకి ఫస్ట్ ఒక టీటీడీలో వెబ్సైట్లో లాగిన్ ఉండాలండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఇక్కడ చూడండి T T D Devasthanams dot A P dot G O V dot in. ఇది ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ నోటిఫికేషన్స్ అని, లేటెస్ట్ అప్డేట్స్ అని కనపడతాయండి. ఆ లేటెస్ట్ అప్డేట్స్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్ కనపడుతున్నాయి ఇప్పుడు మీకు. Special entry darshan rupees three hundred for the Vaikuntha Dwara Darshanam period from second January twenty twenty six to eighth January twenty twenty six will be available for booking from fifth December twenty twenty five three P M అని ఉందండి. అంటే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మనకి రెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు టీటీడీ వారు ఓపెన్ చేస్తారండి. అప్పుడు మనం ఆ స్లాట్ స్లాట్ చూసుకుని మనకి తగిన స్లాట్లో మనం మూడు వందల రూపాయల టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మళ్ళీ మూడు గంటలకి ఓపెన్ చేస్తారండి. మూడు గంటలకల్లా మనం బుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదా, మీరు ల్యాప్టాప్లోంచి కానీ డెస్క్టాప్లోంచి కానీ చేస్తున్నట్టయితే ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ ఉంటుంది. మీకు మొబైల్ యాప్ అయితే డైరెక్ట్గా మీరు సేవాస్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. మీరు రేపు మధ్యాహ్నం మూడు గంటలకల్లా రెడీగా లాగిన్ చేసి పెట్టుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూడండి, నేను క్లిక్ చేయగానే లాగిన్ అని కనపడుతుంది.
ఇక్కడ మీరు ముందు రిజిస్టర్ అయి ఉండాలండి. మీరు రిజిస్టర్ అవ్వకపోయి ఉంటే ఈ పూట చేసేసుకోండి రిజిస్ట్రేషను. మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసేసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడే కాదు, ఎప్పుడన్నా మీరు తిరుమల వెళ్ళాలనుకుంటే మనం మూడు నెలల ముందు టికెట్లు వదులుతారు కదండి స్పెషల్ ఎంట్రీ దర్శనం, ఆ టికెట్లతో మీరు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ మీ ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే మీరు లాగిన్ అయిపోతారండి. ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మూడు వందల రూపాయల దర్శనంతో పాటు రేపు శ్రీవాణి ట్రస్ట్ దర్శనం కూడా ఓపెన్ అవుతుందండి. ఈ శ్రీవాణి ట్రస్ట్ ఏంటి అంటే పదివేల దర్శనం అండి. అంటే మనిషికి పదివేలు శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ కట్టి దానికి తోడు ఐదు వందల రూపాయలు పెట్టి ఒక టికెట్ బుక్ చేసుకోవాలండి. ఈ దర్శనం కూడా మనకి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఇది కూడా వైకుంఠ ద్వార దర్శనం పీరియడే అండి. ఈ టికెట్ మీరు బుక్ చేసుకోవాలంటే ముందు మీరు ఫస్ట్ శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ చేయాలండి. ఈ పదివేలు ఒక్క మనిషికే అండి. మీరు ఈ పదివేలు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది కదా, ఇక్కడ చూడండి, darshan and accommodation quota for Srivani trust donors rupees ten thousand for the period అని. ఈ పదివేలు అనేది ఒక మనిషికి అండి. అంటే మీరు కానీ మీ శ్రీమతి కానీ కలిసి వెళ్ళాలి అనుకుంటే అంటే తలకో పదివేలు డొనేట్ చేయాలి. అంటే ఇరవై వేలు మొత్తం మీరు డొనేట్ చేస్తే దా అప్పుడు మీకు డోనార్ ప్రివిలేజెస్ వస్తాయండి. డోనార్ ప్రివిలేజెస్లోంచి మీరు మనిషికి ఒక ఐదు వందలు పే మళ్ళీ పే చేసుకుని రెండు టికెట్లు బుక్ చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ పిల్లలు ఉండి వాళ్ళు పన్నెండేళ్ల కంటే చిన్నపిల్లలు అయి ఉంటే మీరు ఇరవై వేలు కట్టినప్పుడు మీకు ఇద్దరు పిల్లలు పన్నెండేళ్ళ కంటే చిన్నపిల్లలు అయి ఉంటే మీరు ఇద్దరిని తీసుకెళ్ళిపోవచ్చు. మళ్ళీ వాళ్ళకి సపరేట్గా టికెట్ అక్కర్లేదండి. అలా కాకుండా మీరు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళాలంటే వాళ్ళకి సపరేట్గా టికెట్ తీసుకోవాలండి. ఈ బుకింగ్ వచ్చేసి రేపు ఉదయం పది గంటలకి ఓపెన్ అవుతుందండి. అనగా ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదో తారీఖున ఉదయం పది గంటలకు ఓపెన్ అవుతుంది. టీటీడీ వారు ఈ శ్రీవాణి ట్రస్ట్ని స్పెషల్ దర్శనాన్ని మొన్న ఇచ్చిన నోటిఫికేషన్లో చెప్పారు కదండి, రోజుకి ఇంతమందికి పంపిస్తామని చెప్పి. శ్రీవాణి ట్రస్ట్కి రోజుకి వెయ్యి మందికి, స్పెషల్ ఎంట్రీ దర్శనం రోజుకి పదిహేను వేల మందికి అని నోటిఫికేషన్లో ఇచ్చారు. సో మీరు రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఐదు కానీ ఆరు కానీ ఏడు కానీ ఎనిమిది కానీ దర్శనం స్పెషల్ ఎంట్రీలో చేసుకోవాలి అంటే మీరు రేపు ప మధ్యాహ్నం మూడు గంటలకల్లా రెడీగా ఉండాలి.
ఒకవేళ మీరు మొదటి గడప దర్శనం కావాలి, శ్రీవాణికి మేము డబ్బులు పెట్టగలము, మేము దా దాతలు అవుతాము, మేము మన హిందూ సాంప్రదాయం కోసం గుళ్ళ కోసం డొనేషన్ చేయగలము అనుకుంటే మనిషికి పదివేలు ఈ పూట డొనేట్ చేసేసుకుంటే రేపటికి మీకు డోనార్ ప్రివిలేజెస్ ఎనేబుల్ అవుతాయండి. రేపు ఉదయం పది గంటలకల్లా మీరు బుకింగ్ చేసుకోవచ్చు. మీరు వైకుంఠ ద్వార దర్శనం బుక్ చేసుకుని ఎలక్ట్రానిక్ డిప్ ఒకవేళ వేసి ఉండుంటే అది ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖులకి రిజల్ట్స్ ఆల్రెడీ వచ్చేసినాయండి. మీకు ఈ రిజల్ట్స్ కావాలి అంటే మీరు మొబైల్ యాప్కి వెళ్ళినా, మీరు డెస్క్టాప్లో ఉన్నా ల్యాప్టాప్లో ఉన్నా మీరు ఈ నోటిఫికేషన్ సెంటర్లో క్లిక్ here కొడితే ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుందండి. ఈ పీడిఎఫ్లో మీ ఫోన్, మీకు ఇచ్చిన టోకెన్ నెంబరు, మీ మీ ఉన్న ప్రదేశాలు, మీ నెంబర్లన్నీ ఇక్కడ కనపడతాయండి. ఇందులో మీ పేరు వచ్చుంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేనట్టేనండి. ఇలా ఉన్న దాని ఈ పీడిఎఫ్ ఉంది కదా, ఈ పీడిఎఫ్లో మీ కనపడతాయి. ఈ అదృష్టం ఎంతోమందికి దక్కదు. ఆ అదృష్టవంతుల్లో మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇప్పుడు దాకా చూసుకోకపోయింటే ఇప్పుడు వెళ్ళి చూసుకోండి టక్కున. మీకు ఫోన్కి ఈమెయిల్ కూడా వచ్చేస్తుందండి. మీరు ఈమెయిల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇచ్చి ఉంటుంటే Vaikunta Dwara Darshanam electronic dip results గురించి. ఒకవేళ మీకు బుకింగ్ ఎలా చేసుకోవాలి ఐడియా లేకపోతే నాకు కమెంట్ చేశారంటే నేను బుకింగ్ అనేది ఎలా చేసుకోవాలి, లాగిన్ చేసేటప్పుడు ముందు ఐడి ఎలా క్రియేట్ చేసుకోవాలి అది కూడా వీడియో చేసి పెడతానండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే నన్ను కమెంట్స్లో అడగగలరు. నేను నాకు చేతనైనంతలో, నాకు తెలిసినంతలో నేను చే వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓం నమో నారాయణాయ. మీరందరూ కూడా వైకుంఠ ద్వార దర్శనంలో పాల్గొని ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఉండాలని, ఆయన మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. Thank you.